పోషకాహారంపై అవగాహన. బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని అంగన్వాడీ కేంద్రాలలో సూపర్వైజర్ పద్మావతి పోషకాహారంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సూచన మేరకు ఈ పోషకాహారంపై 8వ పోషక మాసోత్సవాల్లో భాగంగా కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ఉత్సవాలు ఈ నెల 15 నుంచి అక్టోబర్ 16 వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా గర్భవతులు, పిల్లలు ఏ ఏ పోషకాహారాలు తినాలో వారికి వివరించారు. ఆహార నియమాలలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారికి సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమాల్లో అంగన్వాడీ సిబ్బంది, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు పద్మావతి. నేను ఈ బుచ్చి మండలంకి ఐసిడిఎస్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 తేదీ వరకు మన అంగన్వాడీ సెంటర్స్లో 8వ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాలు అనేవి ప్రారంభమవుతున్నాయి ఈ రోజు నుంచి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోషకాహారాల్లో ఏమేమి మనకి తింటే మనకి ఎక్కువ ఆరోగ్యం ఉంటుంది, ఏం తినడం వల్ల మనకి ఆరోగ్యము చెడిపోతుంది అనే దాని గురించి మనకి లబ్ధిదారుల్లో ఒక అవేర్నెస్ ఇవ్వడానికి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ నెల 17 నుంచి వచ్చే నెల 16 తేదీ వరకు కూడా 8వ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాలు అనేసి ప్రతి అంగన్వాడీ సెంటర్లు జరుపుకుంటారు. సో దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మన గర్భవతులు, బాలింతలు, పిల్లల్లో ముఖ్యంగా పోషకాహార లోపాన్ని అరికట్టడానికి, అలాగే పిల్లల్లో ఎదుగుదల గూర్చి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడానికి, అట్లాగే మనము ఏమి ఆహారంలో తీసుకోవాలి, ఆహారంలో ఏం తీసుకోకూడదు అనే దాని గురించి దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం అండి.